రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఉంది కదా, మరి గిరిజనుకు ఇరవై ఎనిమిది యూనిట్లు ఇరవై ఎనిమిది యూనిట్లు కన్జ్యూమ్ చేస్తే రెండు వేల బిల్లు ఎందుకు వచ్చింది అన్న దానికి మీ దగ్గర సమాధానం ఉందా? దానికి మీరు సమాధానం చెప్పాలి కదా. అలాగే కొండగొర్రి శ్రీరాములు జిఎం వలస టీకే జమ్ము తొమ్మిది వేల రూపాయలు వచ్చింది కరెంట్ బిల్లు. అతను కాల్చింది, అతను కన్జ్యూమ్ చేసింది సుమారుగా వంద యూనిట్లు. తొమ్మిది వేలు బిల్లు ఎందుకు వచ్చింది? దానికి మీ దగ్గర సమాధానం ఉందా? ఆ లిస్టు తీస్తే ఒక నెలలో వెయ్యి యూనిట్లు కాల్చారని వచ్చింది. వెయ్యి యూనిట్లు. ఒక బల్బు, ఒక ఫ్యాన్ ఉన్న ఒక సామాన్య గిరిజనుడు వెయ్యి యూనిట్లు కాలుస్తాడు ఒక నెలలో. మీ ప్రభుత్వంలో వచ్చిన బిల్లు. ఆ విషయం మీకు తెలుసా? అసలు మీరు కనీసం, నేను ఇద్దరు పేర్లు మెన్షన్ చేశా, నిమ్మక కియ్య, అలాగే కొండగొర్రి శ్రీరాములు అని ఇద్దరు పేర్లు, ఇద్దరు సామాన్య నిరుపేద గిరిజనుల యొక్క కరెంట్ బిల్లుల గురించి మెన్షన్ చేశా. కనీసం అవి తెప్పించుకొని బిల్లు ఎందుకు అంత అయ్యింది, ఎందుకు ఇలా వచ్చింది అని ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిచి అడిగితే దానికి వాళ్ళు కరెక్ట్గా సమాధానం చెబితే అది మీకు అర్థమైతే ఆ నెక్స్ట్ డే దానికి సమాధానం మీరు చెప్పాలి. అది చెప్పకుండా మీరే పెంచారు, పోలవరం ప్రాజెక్టు ఎలక్ట్రికల్ దానికి పోలవరం ప్రాజెక్ట్ ఏంటి సంబంధం?